హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వర్షానికి మా అమ్మని నేను పకోడీలు ఏమన్నా బుల్లి పకోడీలు మా అమ్మ వేసింది. తర్వాత కొంచెం
ఎలా వేయాలంటే
ఎలా వేయాలంటే ఫస్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఉప్పు, వేడి వేడి నూనె వేసి కలపాలి.
బాగా కలపండి.
బాగా కలపండి.
బాగా కలిపాక
బాగా కలిపాక
అలా చూపిస్తేనే వేయాలి.
కారం వేయాలి.
వేడి వేడి నూనెలో వేసుకోవాలి
తర్వాత వేడి వేడి నూనెలో వేసుకోవాలి చేసి పకోడీలు.
పకోడీలు.
తర్వాత అమ్మ చేస్తే ఏదైనా బాగుంటుంది నాకు. అందులోకి మా అమ్మ చేస్తే ఇంకా బాగుంటుంది.
నేను మా తమ్ముడు బాగా ఎంజాయ్ చేస్తాం.
నేను మా తమ్ముడు బాగా ఎంజాయ్ చేస్తాం. పకోడీ రెడీ.
లైక్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.